మన మోహనవాణి కుటుంబ సభ్యులకు మరియు శ్రోతలకు నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు.
ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ, తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. నిన్నటి రోజున మనం యుధిష్ఠిరుడు అనేక మంది మునులు ఋషులు శ్రీకృష్ణునితో సహా సపరివారంగా వచ్చి అంపశయ్య మీద ఉన్న ఉత్తరాయణ పుణ్యకాలం కోసం ఎదురుచూస్తున్న భీష్ముల వారిని దర్శించి వినయంగా నమస్కరిస్తాడు. భీష్ముల వారు వారి మృదువైన మాటలతో ధర్మరాజుకు ఎన్నో ధర్మాలు బోధిస్తాడు. శ్రీకృష్ణుడు తనకు అంతిమకాలంలో దర్శనమిచ్చినందుకు భక్తితో చూస్తూ నమస్కరిస్తూ కీర్తిస్తూ ఉత్తరాయణ పుణ్యకాలం రాగానే పరమాత్మలో లీనమైపోయాడు. ధర్మరాజు ధృతరాష్ట్రుడి ఆజ్ఞతో శ్రీకృష్ణుడు సమ్మతించగా తన పూర్వీకులు ఏలిన రాజ్యాన్ని పరిపాలించసాగాడు. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం ప్రథమ స్కంధం పదవ అధ్యాయం. శ్రీకృష్ణుడు అన్ని పనులు చక్కపెట్టి హస్తినాపురం నుండి వెడలుట. సూతుడిని శౌనకుడు ఇలా అడిగాడు. శస్త్రధారి దుర్యోధనుడు సహితంగా అతని వైపున్న రాజులందరినీ ఓడించి ధర్మ మార్గంలో నడిచేవాడు, తన తమ్ములంటే ఎనలేని ప్రేమ కలవాడు అయినటువంటి ధర్మరాజు రాజ్యపాలన ఎలా చేశాడో చెప్పండి. అప్పుడు సూతుడు శౌనకాది మునులందరికీ ఈ విధంగా తరువాత కథని వినిపించాడు. జగత్ కళ్యాణం చేసే ఈశ్వరుడైన శ్రీకృష్ణుడు పాండవుల వంశాంకురమైన పరీక్షిత్తుని కాపాడి ధర్మరాజుని సింహాసనంపై అభిషేకించి చాలా ప్రసన్నుడయ్యాడు. భీష్మ పితామహుడి ద్వారా విన్నటువంటి ధర్మసూత్రాలన్నీ ఆకళింపు చేసుకుని శ్రీకృష్ణుడి ఉపదేశాలను ఆచరిస్తూ తన తమ్ముళ్ళు అండగా ఉండగా ధర్మరాజు సప్తసముద్ర పర్యంతం పృథ్వీని పరిపాలించసాగాడు. ఇంద్రుడు స్వర్గాన్ని పరిపాలించినట్లు. ఆ కాలంలో మేఘాలు సకాలంలో వర్షించాయి. పృథ్వీ అందరి కోరికలను తీరుస్తూ ఉండేది. పుష్టిగా ఉండి ఆవులు అధికంగా పాలను ఇవ్వసాగాయి.
నదులు, సముద్రాలు, పర్వతాలు, వృక్షాలు, లతలు, ఓషధులు మొదలైనవన్నీ అన్ని ఋతువులలో యుధిష్ఠిరుని కోరికలను తీరుస్తూ ఉండేవి. ఆ కాలంలో ఎటువంటి పీడలు ఉండేవి కావు. ఆధ్యాత్మికమైన, అధిభూతమైన, అధిదైవతమైన సంతాపాలు కూడా ఉండేవి కావు. వారి శోకాన్ని దూరం చేస్తూ తన చెల్లెలు సుభద్ర మీద ఉన్న వాత్సల్యంతో హస్తినాపురంలో కొన్ని నెలలు ఉండి తరువాత ధర్మరాజు వద్ద తను ద్వారక వెళ్ళడానికి అనుమతి అడిగాడు. అతని అనుజ్ఞ తీసుకుని ప్రణామం చేసి రథంలో కూర్చున్నాడు శ్రీకృష్ణుడు. అప్పుడు అక్కడి వారంతా శ్రీకృష్ణునికి మొక్కారు. సుభద్ర, ద్రౌపది, కుంతి, ఉత్తర, గాంధారి, ధృతరాష్ట్రుడు, యుయుత్సుడు, కృపాచార్యుడు, నకులుడు, సహదేవుడు, భీముడు, ధౌమ్యుడు మొదలైన వారంతా మరియు సత్యవతి వంటి స్త్రీలు కూడా శ్రీకృష్ణుని విరహాన్ని సహింపలేకపోయారు. అందరూ మోహంలో పడిపోయారు. శ్రీకృష్ణుని దర్శనం, స్పర్శ, మాటలు, అన్ని విషయాలు విశదీకరించడం, కలిసి భోంచేయడం మొదలైన అనుభవాలు గల ఆ పాండవులు ఆయన లేకుండా ఎలా ఉండగలరు? శ్రీకృష్ణుడు అక్కడి నుండి రథంలో అందరినీ వదిలి వెళ్తుంటే వారందరి కళ్ళు అశ్రువులతో నిండిపోయాయి. స్త్రీలందరూ ఆ అశ్రువులు కింద రాలితే ఎక్కడ శ్రీకృష్ణుడికి అపశకునమవుతుందోనని ఆలోచించి ఆ ప్రేమాశ్రువులని కళ్ళలోనే ఆపేశారు. అప్పుడు అక్కడ మృదంగం, శంఖం, డోలు, నగారాలు, గంటలు మొదలైనవి మ్రోగసాగాయి. స్త్రీలందరూ ఆయనను చూడాలని కోరికతో ముందుకు వెళ్ళి ఆయనపై పుష్పాలు జల్లి లజ్జా మందహాసాలతో నిండిన చూపులతో ఆయన మీద దృష్టి సారించారు. తమ తమ ఇళ్ల మీద నుంచి చూస్తున్న కౌరవ స్త్రీలు కూడా ఆయన మీద పుష్పవర్షం కురిపించి ఆయనకు ప్రణామాలు చేశారు. ముత్యాలతో అలంకరించబడిన తెల్లటి ఛత్రాన్ని శ్రీకృష్ణుడికి అతి ప్రియమైన అర్జునుడు పట్టుకున్నాడు. సాత్యకి వెండి పిడిగల చామరాన్ని పట్టుకున్నాడు. ఆయన వెళ్లే మార్గంలో పుష్పవర్షం కురిసింది. ఆ సమయంలో బ్రాహ్మణులు చేసే సత్యమైన ఆశీర్వాదాలు అందరి చెవులలో మారుమ్రోగాయి. ఆయనను చూడ్డానికి వచ్చిన స్త్రీలు వేదాలలోనూ రహస్యతంత్రాలలోనూ ఎవరి గుణాలైతే కీర్తించబడతాయో, ఎవరి చేత ఈ జగత్తు సృష్టించబడి పాలించబడి అంతం చేయబడుతుందో ఆ పరమేశ్వరుడే కదా ఈ కృష్ణుడు అని అనుకున్నారు. ఎప్పుడైతే తమోగుణం వల్ల బుద్ధిహీనులైన రాజులు అధర్మాలు చేసి కేవలం తమ మంచి గురించే పట్టించుకోవడం మొదలు పెడతారో అప్పుడు ఈ శ్రీకృష్ణ భగవానుడు అవతరించి ఈ జగత్తుని రక్షించి ప్రజలను కాపాడుతాడు. ఈయన అవతరించిన ఆ యదుకులం ఎంత అదృష్టమైందో కదా.
గోపాలుడిలా ఈ శ్రీకృష్ణుడు విహరించిన మధువనం ఎంత శ్రేష్టమైనదో కదా. ఆయన నివాసమైన ద్వారకాపురికి ఆ స్వర్గం కూడా సాటిరాదు కదా. ఎందుకంటే ఆ ద్వారకావాసులైన గోపికలు ఆయన అధరామృతాన్ని గ్రోలి మోహితులయ్యారు కదా. అనేక విధాలుగా చేపట్టిన ఆయన భార్యలు సత్యభామ, రుక్మిణి, జాంబవతి మొదలైన వారు ఎంత అదృష్టవంతులో కదా. ఇలా రకరకాలుగా ఆయన భక్తులు పరవశం చెందారు. తనను తలుచుకుంటూ పరవశించిపోతున్న వారందరినీ చూస్తూ శ్రీకృష్ణుడు చిరుమందహాసాన్ని అందిస్తూ అక్కడి నుంచి వెళ్ళసాగాడు. ఆయన రక్షకై ధర్మరాజు చతురంగములు కల తన సేనను ఆయనతో పంపించాడు. తనకు వీడ్కోలు ఇవ్వడానికి నగరం వెలుపలికి వచ్చిన పాండవుల వద్ద సెలవు తీసుకొని శ్రీకృష్ణుడు తన పరివారంతో ద్వారకకు కదిలాడు. దారిలో ఆయనకి కురు, పాంచాల, శూరసేన, బ్రహ్మవర్తం, కురుక్షేత్రం, మత్స్య, మరు, ధన్వ మొదలగు దేశాలలో అక్కడి రాజులు, ప్రజలు అనేకమైన బహుమతులు ఇచ్చారు. వారి అందరి పూజలు అందుకొని సాయం సమయానికి శ్రీకృష్ణ భగవానుడు ద్వారకా నగరం సమీపానికి చేరాడు. శ్రీమద్భాగవతంలో ప్రథమ స్కంధంలో ఇది పదవ అధ్యాయం.
రేపటి రోజున ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని ప్రథమ స్కంధమైన పదకొండవ అధ్యాయం శ్రీకృష్ణ భగవానుడు ద్వారకకు వెళ్ళి ప్రసన్నంగా ఉండుట అనే విషయం గురించి మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలందరికీ ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.